Hi friends, after a long time కొంచెం బిజీ షెడ్యూల్ వల్ల నేను వీడియోస్ కూడా చేయట్లేదు. బట్ మీకు అవసరమయ్యే బుక్ మాత్రం రెడీ చేయడం జరిగింది. ఆల్రెడీ aphistory అనేది ఈ కంప్లీట్ చేయడం జరిగింది. ఆల్రెడీ బయటకు కూడా డిస్ట్రిబ్యూషన్ కూడా అయిపోయింది. బట్ వీడియో అయితే చేయలేదు. ఎట్లా ఉంటుంది ఏంటి అనేది చాలామంది వరకు వెళ్ళింది. అది గ్రూప్ టూకి పర్టికులర్గా క్విక్ రిఫరెన్స్ ఇది. కంప్లీట్గా ఏంటంటే గ్రూప్ టూకి సంబంధించి క్విక్ రిఫరెన్స్ ఇది. సో టోటల్ అంతా కూడా ఎప్పుడు మనం ఇచ్చేలాగానే చార్ట్స్లోనే ఉంటుందండి. టోటల్ కంటెంట్ అంతా కూడా చార్ట్స్లోనే ఉంటుంది. విత్ ఇన్ డేస్లో మొత్తం మీరు ప్రిపేర్ అయ్యే విధంగానే ఇచ్చాను. అంటే టోటల్ సిలబస్ అంతా కూడా దీంట్లో కవర్ చేస్తాను నేను. మ్యాక్సిమం మీకు విత్ ఇన్ డేస్లోనే అయిపోతుంది టోటల్. అంటే మనకు అఫీషియల్గా appsc ఇచ్చినటువంటి సిలబస్ ప్రకారమే టోటల్ అంతా కూడా రెడీ చేయడం జరిగింది. ఎవ్రీథింగ్ మీకు ఒకవేళ బుక్ కావాలంటే డిస్క్రిప్షన్లో నేను నెం ఆల్రెడీ మీకు నెంబర్ తెలిసి ఉంటుంది మైండ్ మ్యాపింగ్ లెక్చర్స్ది. డిస్క్రిప్షన్లో కూడా నెంబర్ ప్రొవైడ్ చేస్తాను. మీరు దాన్ని కాల్ చేసినా మెసేజ్ చేసినా టోటల్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు చెప్తారు. టోటల్ ఎవ్రీథింగ్ అండి, టోటల్ కంటెంట్ అంతా కూడా మీకు చార్ట్స్లోనే ఉంటుంది. చాలా ఈజీగా మీరు ప్రిపరేషన్ కంప్లీట్ చేసుకోగలరు విత్ ఇన్ డేస్లో. అంటే మరొక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ మీకు టైం ఉన్నది. మళ్ళీ నేను మరొకసారి మరొక వన్ టైం టూ టైం చదువుకోవాలనేటప్పుడు చాలా ఈజీగా మీకు అయ్యే విధంగానే టోటల్ రెడీ చేయడం జరిగింది. ఇంక్లూడింగ్ ఎండింగ్లో కూడా దీనికి సంబంధించి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే టేబుల్స్ రూపంలో ఇవ్వడం జరిగింది. అంటే అంతకుముందు రెడీ అంతకుముందు మనకి ఇచ్చినటువంటివి ఇవన్నీ కూడా ఇక్కడ చూడండి. అంటే సింపుల్గా ఆంధ్ర అనే పేరుతో ఉన్నవన్నీ ఇక్కడ నేను ఇవ్వడం జరిగింది. సో ఇలాంటివన్నీ ఏంటంటే మీకు లాస్ట్ మినిట్లో చాలా ఈజీగా అర్థమయ్యే విధంగా, అంటే కన్ఫ్యూజ్ లేకుండా, పర్టికులర్గా ఎగ్జామ్కి వచ్చేటప్పటికి ఏంటంటే కన్ఫ్యూజ్ లేకుండా ఇవ్వడం కోసం ఇవన్నీ ఇవ్వడం జరిగింది. సో ఏపీ హిస్టరీకి వచ్చేటప్పటికి మీకు డెమో పీడిఎఫ్ కావాలన్నా మీరు దానికి మెసేజ్ చేశారంటే డెమో పీడిఎఫ్ వస్తుందండి. టోటల్ ఎవ్రీథింగ్ అంతా కూడా ఇది ఏపీ హిస్టరీకి సంబంధించి. అండ్ నెక్స్ట్ వన్ ఎకనామిక్ సంబంధించి, అంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఆర్థిక సర్వే అనేది బుక్ ఆల్రెడీ నేను ఇది చాలా రోజులైంది రిలీజ్ చేసి. బట్ ఏంటంటే నేను అఫీషియల్గా ఎటువంటి వీడియో కానీ ఏమీ పెట్టలేదు. బట్ దీని మీద అయితే వీడియో కూడా నేను చేయలేదులేండి, ఎందుకంటే టైం కూడా అడ్జస్ట్ అవ్వట్లేదు. ఇది కూడా ఎకనామిక్ సర్వేకి సంబంధించి టోటల్ కంటెంట్ అంతా కూడా ఇందులో ఉన్నదండి. అంటే ఆల్రెడీ మీరు Indian economy and A P economy చూసేటప్పుడు ఏపీ ఎకానమీలో ఎక్కువగా ఇచ్చిన సిలబస్లో ఏంటంటే వీటికి కాంటెంపరీగా లింక్ చేస్తూ ఉన్నాయి టాపిక్స్ అన్నీ కూడా. సో నేను అది ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేటంత టైం కూడా ఉండకపోవచ్చు. మేబీ ఒకవేళ అయితే నేను వీడియో ఒకటి చేస్తాను దాని మీద ఒక డెడికేటెడ్గా. సో ఏంటంటే అగ్రికల్చర్ కానీ లేదా ఇండస్ట్రీస్ కానీ లేదా సర్వీసెస్ కానీ వీటికి లింక్ చేస్తూనే సిలబస్లో కూడా మనకు పెట్టడం జరిగింది. సో ఇక్కడ మీరు చేసుకోవాల్సింది ఏంటంటే ఎకనామిక్ సర్వే మీరు చూసారంటే మీకు అప్రాక్సిమేట్లీ ఒక ఫార్టీ ఫిఫ్టీ పర్సెంటేజ్ సిలబస్ అనేది కవర్ అయిపోతుంది. దానికి సంబంధించిన కంటెంట్ కూడా దీంట్లోనే ఉంది. సో నో ప్రాబ్లం, ఇది కూడా కంప్లీట్గా అంతా కూడా చార్ట్స్లోనే ఉంటుంది. మీరు ఒకసారి అబ్జర్వ్ చేశారంటే అంతకుముందు మన ఓల్డ్ స్టూడెంట్స్ చాలామంది తీసుకున్నారండి, అది చూస్తే మీకు అర్థమైపోతుంది. సో ఇవి కూడా కంప్లీట్గా అలానే ఉన్నది. ఏపీ ఎకానమీకి సంబంధించి ఇచ్చిన సిలబస్తో పాటు ఎకనామిక్ సర్వే అనేది మీరు దగ్గర పెట్టుకున్నారంటే ఆల్మోస్ట్ కమిషన్ ఇచ్చినటువంటి సిలబస్లో మోర్ దాన్ మనం కంప్లీట్ చేయగలం ఇందులో. సో ఈ టూ బుక్స్ ఉన్నాయి మనకి present availability. And at the same time మనకి ఇండియన్ పాలిటీకి వచ్చేటప్పటికి ఏంటంటే బుక్ అనేది ఎడిటింగ్ అవుతుంది. సో ఫైనల్ స్టేజ్లో కొంచెం ఉంది, అది నేను అది కూడా వాళ్ళతో కూడా మాట్లాడుతున్నాను. విత్ ఇన్ డేస్లో అది కూడా మీలో మీకు వచ్చే విధంగానే నేను ట్రై చేస్తాను ఎగ్జామ్కి వచ్చేటప్పటికే. Thank you అండి, thank you for watching. డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది, మీరు డైరెక్ట్గా దానికి కాంటాక్ట్ చేయొచ్చు.